హాయ్ అండి. సంవత్సరానికి సరిపడగా నిల్వ కారం అండి. చాన్నాళ్ళకి చాలా రోజులకి చేసుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇదేని. నేను కారం ఇంట్లో ఎలా రెడీ చేసుకున్నానో ఈ వ్లాగ్ అంతా చూపిస్తా. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. చాలా కష్టపడి చేస్తున్నాను వీడియోలు అయితే. వీడియో లైక్ చేయండి, నచ్చితే వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి share చేయండి. అలాగే subscribe కూడా చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. ఇంక ఈ వ్లాగ్ అయితే కారం అండి, సంవత్సరానికి సరిపడగా మసాలా కారం అండి. చాలా బాగుంటుంది మసాలా కారం, మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, హెల్త్కి హెల్తీ, తర్వాత టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా నేను ఆడించి చాలా సంవత్సరాలు అయిందండి, ఐదారు సంవత్సరాలు ఎంతో అయింది. నాకు చాలా స్పెషల్. ఎప్పుడు ఒకప్పుడు మా వారిని తెమ్మంటే ఎందుకులే కారం కొనుక్కుంటున్నాం కదా బయటన బాగుందిలే అనేసేవారు. కానీ <laughs> మా వారే రియలైజ్ అయ్యారు బయటన కారం బాగోట్లేదని. ఇంక ఇప్పటికైతే ఆ కారం ఆడించుకుందాం అనేసి ఎప్పటి నుంచో అడిగితే ఇప్పటికైతే తెచ్చారండి. ఒక్కొక్కటి వేపుతున్నాను, అన్నీ లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ వేపుకోవాలా. ఇలాగ అన్నీ మనం స్టోర్లో అడిగితే మనకి రెండు కేజీలు కారం మిరపకాయలండి. రెండు కేజీల మిరపకాయలకి దానికి తగ్గట్టుగా అయితే మసాలా సామాన్లు మాకు స్టోర్లో ఇస్తారండి. అడిగితే దానికి తగ్గట్టుగా అన్నీ ప్యాక్ చేస్తారు. ఇంకా ఇలాగ అన్నీ వంద గ్రాములు, తర్వాత మెంతులు అండి, ఇవి మెంతులు కూడా అన్నీ ఇలాగ వేపుతున్నాను. ఇగో ఇలా ప్యాకెట్లు చేసి ఇస్తారండి. ఇంక ఇవి వేసుకోవడమే. ఇంకా కొన్ని అయితే కట్టారు కానీ యాలకులు చాలలేదు, నేనైతే కొంచెం వేస్తున్నానండి. యాలకులు నా దగ్గర ఉన్నాయి కదా, ఇంకా అలా కొన్ని వేస్తున్నాను. ఇంకా మనం వంద గ్రాములు ఉంటాయి మొత్తం కలిపితే యాలకులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు అయితే యాభై గ్రాములు ఎంతో అండి. ఇంకా ఆవాలు అయితే వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు, అన్నీ ఇలాగ రెండు కేజీలకి అన్నీ మనకి తీసుకొని ఆడించుకుంటే చాలా బాగుంటుందండి మసాలా కారం. ఇంకా సంవత్సరం అంతా వాడుకోవచ్చు. కావాలంటే బయటనే పెట్టుకుంటే ఉంటుందండి, ఏం పాడవదు. మనం అందులో సాల్ట్ కూడా కలుపుతాం కదా, గడ్డుప్పు అయినా రా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు, అదైనా మిక్సీ కొట్టేసి కలుపుకోవచ్చు లైట్గా వేపేసి. లేకపోతే సాల్ట్ అయినా వేపేసి మనం కారంలో కలుపుకుంటాం కాబట్టి పాడవదండి. లేకపోతే చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, నేనైతే బయటనే ఉంచుతానండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel అండి, ShasiNShasiVlogs. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే, నచ్చితే share చేయండి, ఇంకా comment కూడా చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి ఎండ కాసిందండి. ఇంకా ఇక్కడైతే మిరపకాయలు ఎండబెట్టాను. ఇంక ఇదైతే మీకు చూపిస్తున్నాను. రెండు కేజీలు మిరపకాయలండి. ఇంకా బాగున్నాయి, బాగానే ఉన్నాయండి. మూడు రోజులు బట్టి ఎండబెడుతున్నాను. చలికాలం ఎండ కదా, కొంచెం రావడం తగ్గిపోవడం. ఇంకా ఇది మూడో రోజు అండి. ఇంకా ఆడించేద్దాం అనేసి బాగా ఎండిపోయి ఎండిపోతే ఇంకా తీసుకొచ్చి ఆడించేద్దామని. ఇంకా ఇందులో అర కేజీ పసుపు కూడా వేసండి. అర కేజీ పసుపు, ఇంకా వెల్లుల్లిపాయలు అయితే లాస్ట్లో మనం దంచి వేసుకుంటాం, కొద్దిగా సాల్ట్ కలిపి కారం ఆడించేసిన తర్వాత అదైతే.
మిరపకాయలు చాలా బాగున్నాయండి. మిరపకాయలు అయితే రెండు కేజీలు మొత్తం. ఎండితే సరిపోతాయి కదా. మరి ఎండబెట్టుకుంటే ఎండ బాగా ఎక్కుతుంది.
ఇంకా అన్నీ వేపుతున్నానండి. చాలా టైం పట్టింది, ఒక రోజంతా అయిపోయిందండి. మీ బేబీ లంచ్ ప్రిపేర్ చేసి <laughs> ఇంక ఇవైతే పట్టుకున్నాను. ఒకసారి ఆడించి ఉంచుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు కదా. మాకైతే కేజీ కారం సరిపోద్ది, కానీ రెండు కేజీలు తెప్పించానండి. ఇంకా ఆడించుకొని ఉంచుకుంటే ఉంటుంది కదని. ఇంకా ధనియాలు అయితే కేజీ అండి. ఇంకా ఇవి బిర్యానీ పువ్వు అది నాకు ఇంట్లో ఉంది, స్టార్ ఫ్లవర్ అంటారు కదా, ఇంకా అవి అయితే వేద్దామని ఒక యాభై గ్రాములు స్టార్ ఫ్లవరు. దాల్చిన చెక్క కూడా ఇచ్చారండి. ఇంకా అది నేను ఇంట్లో కొంచెం వేసాను, ఒక వంద గ్రాముల దాకా. ఇంకా కరివేపాకు చెట్టుదైతే తీయించాను, నీట్గా కడిగానండి. కడిగేసి ఇంకా ఒలుద్దామని ఇది కూడా కరివేపాకు కూడా వేసాను. ఇంకా ఇదంతా కారం అంతా కలిపి ఆడించేసరికి వేపుతున్నప్పుడే మంచి వాసన వచ్చేస్తుందండి ఇల్లంతా. మనం ఏదో మంచి వంటలు వండుతున్నామా అన్నట్టు వస్తుంది. ఇంకా ఆడించి తెచ్చిన తర్వాత చాలా వాసన. ఇంకా మాకు మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే అందరు అడిగేవారు, కారం ఆడించారా కారం ఆడి తావట అందరూ అడిగేవారు. చాలా తీపి గుర్తులు అప్పుడు రోజులైతే. ఇప్పుడు ఎవరు కాలే కదా. ఇంకో దాల్చిన చెక్క అయితే యాడ్ చేశాను ఇలా మసాలాలు అవి, స్టార్ ఫ్లవరు, బిర్యానీ పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగ, ఇంకా అన్నీ ఇలా యాడ్ చేశానండి. ఇంకా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అవి కూడా వేసాను. లైట్గా వేపేసి అన్నీ కొంచెం వేపాలండి, మనం తడి ఉన్న పోతుంది. ఇంకా వేపేసి కొద్దిగా అన్నీ ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను ఒక్కొక్కటి. ఇంకా మాకు పసుపు అది దంచకపోయినా మిల్లు ఉంటుందండి, ముందు చిన్న చిన్న ముక్కల కింద చేసి అప్పుడు మళ్ళీ మిల్లులో వేస్తారంట పౌడర్ చేయడానికి. ఇంకా అందుకే పసుపు ఇలాగ ఉంచేసాను, దంచలేదు. ఇంకా అప్పుడు రోజుల్లో అయితే దంచేసి అన్నీ ఏర్పాటు చేసి చాలా పని ఉండేది కదా.
తమ్ముడు వాడు ఆడేస్తారు ఎలాగా?
ఇప్పుడైతే రెండు మిషన్లు ఉన్నాయండి. ఒకటి చిన్న చిన్న ముక్కల కింద చేస్తుందంట, ఇంకోటి ఏమో పౌడర్ చేస్తుంది. ఇంకా అందుకే అలాగ ఇచ్చేసాను నేనైతే. కారం కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో ఒక్క comment చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? కారం ఆడిస్తున్నాను కారానికి సరిపడగా. ఇంకైతే కారానికి సరిపడగా సామాన్లు అన్నీ ఉదయం నుంచి చేస్తే ఇప్పటికి అయ్యిందండి. చూపిస్తాను ఉండండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి వీడియో చివరి వరకు చూసి. అలాగే కొత్త వారైతే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. అలాగే మంచి వీడియోతో ముందుకు వస్తాను, చూపిస్తాను.
ఇంకా ఇలాగ ఉదయం నుంచి అన్ని పనులు చేసి ఒక్కొక్కటి వేపుకొని అన్నీ చక్కబెడితే ఈ టైం అయిందండి. సాయంత్రం త్రీ థర్టీ ఫోర్ అయింది. ఇప్పుడైతే మిల్లుకి వెళ్ళమంటున్నాను, మా వారే వెళ్తారండి, ఆడించుకొని తీసుకొస్తారు. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి ఇచ్చాను ఆడించమని. ఇంకా ఈ మసాలా కారం ఆడిస్తే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది కదా. మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని మన కళ్ళుతో మన చేత్తో చూసి మన చేత్తో తయారు చేసుకుంటాం కదా, మనకు చాలా హ్యాపీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇంకా ఇలాగ అన్నీ వేసానండి, అన్నీ కరివేపాకు అది వేపేసి అన్నీ వేపాలండి. ఇంకా శొంఠి కూడా వేసాను, ఇంకా ఒక యాభై గ్రాములు ఉంటుంది. ఇంకా శొంఠి అన్నీ ఇలాగ బిర్యానీ ఆకు అన్నీ వేసానండి. వేసి వేపి ఏదైనా లైట్గా వేపాలండి, మాడిచికుంట వేపాల, మాడకూడదు. మాడితే కారం కూడా నలుపు వచ్చేస్తుంది. సిమ్లో ఉంచుకొని మనం నీట్గా దోరగా వేపుకుంటే ఇలాగ
ఇంకా అక్కడక్కడైతే
ఇలాగ వేగేటట్టుగా ఇలాగ నలిపితే ఇలాగ ఇదే పిండిలాగా అవ్వాలి. అలాగ వేపుకుంటే చాలు. సిమ్లోని దగ్గర ఉండాలండి, ఎక్కడికి వెళ్ళకూడదు, దగ్గరుండి మనం వేపుకోవాలి కారానికి అయితే మట్టుగా. ఇంకేదైతే ఆడించానండి, చాలా బాగుంది. కారం ఆడించడం ఒక ఎత్తు, దాని తర్వాత ప్రాసెస్ కూడా ఉంటుందండి.
ఎల్లుల్లిపాయలు ఒలాలండి. ఎల్లుల్లిపాయలు ఒలిసి ఎల్లుల్లిపాయలు ఉప్పు కలిపి ఉప్పు కొట్టి కలుపుతాను కారంలో.
ఇంకా అది తేగానే ఆరబెట్టాలి. ఇంక ఇక్కడైతే నేను కల్లుప్పేనండి, కల్లుప్పు ఉంది, ఇంకా అదైతే వేడి చేసి ఉంచుకున్నాను లైట్గా.
చాలా బాగుంటుంది, సంవత్సరం అంతా పాడవదు.
ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే వలాలి.
చాలా నాళ్ళు అయిందండి చేసి,
ఒలిసేసి ఇంకొక అర కేజీ తక్కువ పావు కేజీకి ఎక్కువలా కలిపానండి ఎల్లుల్లిపాయలు రబ్బలు అయితే ఒలిసేసి.
ఎన్నో సంవత్సరాలు అయింది. మా అత్తగారు ఉన్నప్పుడు చేశాను కారం. ఎప్పుడో కొనేసుకోవడం అయిపోతుంది, ఎప్పుడు రెడీమేడ్.
నీట్గా తొక్కలు తీయక్కర్లేదండి, పాయ పాయగా తీసేసి ఉంచుకొని మనం లైట్గా వేపాలి.
ఎప్పుడు ఆడించుకునేవాళ్ళు ఇంట్లో. ఇంక ఇవన్నీ వలాలండి.
వెల్లుల్లిపాయలు కూడా వేపేసి దంచి వేసిస్తే చాలండి.
వలిసి ఇంకా ఉప్పు కలిపి కొంచెం వేపేసి ఉంచేసాను.
మిక్సీలోనైతే కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండాలి.
కొంచెం కారంలో కొంచెం వేస్తాను.
అలాగైతే నేను మిక్సీలో వేయలేదండి, ఇంకా పళ్ళెంలో వేసి దంచేసి కారంలో కలిపేసాను.
మొత్తం కారం అంతా కలిపేసాక చూపిస్తాను మీకు కారం మొత్తం చేసి.
ఇంకా తెచ్చిన తర్వాత ఒక ప్రాసెస్ అండి, ఇంకా అదంతా ఆరబెట్టాలి. ఇలాగా వేడికి నల్లగా అయిపోద్ది కదా కారం వెంటనే, ఇంకా అందుకే అవ్వకుండా ఇలాగ ఆరబెట్టి నీట్గా అది చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే కలిపాను. కలిపేసి అయితే స్టోర్ చేసుకున్నానండి.
మాకు వన్ ఇయర్ పైనే వస్తుందేమో. మేము కారం తినడం అయితే చాలా తక్కువ అండి, కారం చాలా తక్కువ తింటాము. కారాలు మట్టుగా ఎక్కువ ఎక్కువ తినలేము. ఇంకా నాన్ వెజ్కి అయితే కొంచెం వేస్తాను ఎక్కువ, కొంచెం స్పైసీగా ఉండేటట్టుగా. మిగతా వెజ్ కూరల్లోనైతే ఇది నాన్ వెజ్కి బాగుంటుందండి, వెజ్ కూరలకి బాగుంటుంది, రెండిట్లకి వాడుకోవచ్చు. నేను రెండిట్లకి వాడుకుంటానండి. అలాగే ఇంకా ఇదైతే కారం ప్రాసెస్ ఉదయం నుంచి పట్టుకుంటే ఇప్పటికి అయ్యిందండి. అయినా మనం ఒకరోజు కష్టపడితే సంవత్సరం అంతా మనం వాడుకోవచ్చు కదా. ఇంకా కాన్సెప్ట్తోనైతే చేసుకుంటానండి ఓపికగా. ఇసుకుపోతే అవ్వదు కదా, మన పని మనం చేసుకోవడం తప్పు కాదు కదా. ఇంకా ఇక్కడ ఎల్లుల్లిపాయలు అన్నీ ఒలిసి ఉంచాను. ఇంకా ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో comment చేయండి. మీరు ఎలాగే కారం ఆడించుకుంటారా లేకపోతే ఎప్పటికప్పుడు కొనుక్కుంటారా? నాకైతే comment సెక్షన్లో తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది మీరు అందరి కామెంట్స్ చూసి, నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా మీకు కూడా comment పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది కదండి మనం ఇంట్లో ఇలా చేసుకుంటే, చాలా ఆరోగ్యం కూడా. ఇగో కారం అయితే ఇలాగ ఉందండి, చాలా బాగుంది. కలర్ అయితే రెడ్గా ఉందండి. ఇంక ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, రెడ్గా కారం చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇదేనండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి. కొత్త వారు అయితే ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియో మీ ముందుకు వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగుంటా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇంకా share చేయండి, ఛానల్ లైక్ చేయండి. Thank you అండి సపోర్ట్ చేస్తున్న వారందరికీ. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేని, సంవత్సరానికి సరిపడగా కారం నేను ఎలా చేసుకున్నానో మీకైతే అన్నీ వివరంగా చూపించానండి. ఇంకా ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు comment సెక్షన్లో అడిగితే నేను చెప్తానండి. Thank you అండి. మేము ఎప్పుడు సంవత్సరానికి సరిపడ కారం ఇలాగే ఆడించుకుంటామండి. మా అత్తయ్య గారు, మా అమ్మ వాళ్ళు ఇలాగే ఆడించేవారు. నేను అదే ప్రాసెస్ అండి. మనం పెద్దోళ్ళు ఎలా చేస్తే మనం అలాగే కదా. ఇంకా ఇగో ఎల్లుల్లిపాయలు అయితే ఇలాగ ఉన్నాయండి, ఇలా దంచాను. మరీ కాదు, ఇలాగ చిన్నది ఒక పగిలినట్టు దంచితే చాలు. ఇంకా వీడియో ఎలాగుందో ఒక comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. ఇంకా రెండు కేజీల మిరపకాయలు కారానికి అయితే నేను పావు ఈ పావుతో పావుడు ఉప్పు అయితే వేసానండి కారంలో. ఇంకా ఇదైతే మీకు అన్ని వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, thank you for watching.